హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. జనసేన vs jathiya jansena. ఇప్పుడు ఇది వైఎస్ఆర్సీపీ వర్సెస్ జనసేన టీడీపీ కన్నా ఎక్కువ ట్రోల్ అవుతున్న అంశం social media లో, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి. ఎందుకు ఇలా జరుగుతోంది? జనసేన ఏమిటి, మళ్ళీ జాతీయ జనసేన ఏంటి? ఏంటి కొత్తగా పుట్టుకొచ్చిన పార్టీ అంటే ఎస్, ఎగ్జాక్ట్లీ జాతీయ జనసేన పార్టీ. అలాగని ఆంధ్రప్రదేశ్కి కొత్త కానీ తెలంగాణకైతే పాత పార్టీయే. ఎందుకంటే కూకట్పల్లి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి జాతీయ జనసేన పార్టీ అభ్యర్థిని ఉంచున్నారు. ఒక పద్దెనిమిది వందల దాకా ఓట్లు తెచ్చుకున్నారు. వాళ్ళ గుర్తు బకెట్, జనసేన గుర్తు గ్లాసు. సో ఈవీఎం మిషన్లోకి వచ్చేప్పటికీ జనరల్గా గుర్తులు కొంచెం చిన్నవిగా కనిపిస్తుంటాయి కాబట్టి పక్కన బకెట్ని గ్లాస్ అనుకుని గుద్దేసిన వాళ్ళు పద్దెనిమిది వందల మంది దాకా ఉన్నారు కూకట్పల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో. అంటే ఇక్కడ చాలా చాలా సునిశ్చితంగా ఆలోచించాలి ఈ విషయం. దానికన్నా ముందు ఇంకో చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ జాతీయ జనసేన పార్టీ అధ్యక్షుడి పేరు కూడా పవన్ కళ్యాణే. ఇంకా తమాషా ఏంటంటే ఇంటి పేరు ఇంగ్లీష్లో కే అనే బిగిన్ అవుతుంది. ఆయన పవర్ స్టార్ కొణిదెల పవన్ కళ్యాణ్ అయితే ఈయన కోనింటి పవన్ కళ్యాణ్. సో ఆయన కో, ఈయన కో, దీర్ఘం ఉన్న పవన్ కళ్యాణ్, ఆయన దీర్ఘం లేని పవన్ కళ్యాణ్. ఈ పార్టీ ఎప్పుడు పుట్టుకొచ్చింది? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి లెటర్ కూడా వచ్చింది. వీళ్ళ హైదరాబాద్లో అడిక్మెట్ రామ్నగర్ గుండు దగ్గర అడిక్మెట్లో వీళ్ళ కార్యాలయం కూడా ఉంది. మొత్తానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన లెటర్ కాపీ కూడా మనం సంపాదించాం, మన పక్కన విండోలో చూడొచ్చు అది. అలాగే ఈ జాతీయ జనసేన పార్టీ అధ్యక్షుడిగా, రా ఏపీ అధ్యక్షుడిగా కోనింటి పవన్ కళ్యాణ్ నియమిస్తూ నాగేశ్వరరావు గారు జాతీయ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, జాతీయ జనసేన పార్టీ జాతీయ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు. అంటే ఈయన తత్సమాన హోదా ఎవరితో ఉంది? జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారితో సమానమైన జాతీయ జనసేన పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు, జాతీయ అధ్యక్షులు నాగేశ్వరరావుగా మనం ఇక్కడ మనం గుర్తించాలి. చాలామంది గుర్తించడానికి ఇబ్బంది పడతారేమో కానీ అలా గుర్తించాలనే తపన నాగేశ్వరరావు గారిలో ఉండటం వల్ల ఆయన జాతీయ అధ్యక్షులుగా తనకు తాను ప్రకటించుకున్నారు. ప్రకటించిన తర్వాత ఊరుకున్నారా? ఆంధ్రప్రదేశ్ మొత్తం జల్లెడ పట్టారు. ఇట్టగా జల్లెడ పడితే తేలిన విషయం ఏంటంటే కోనింటి పవన్ కళ్యాణ్ అనే ఇంకో పవర్ స్టార్ ఉన్నాడు అని చెప్పేసి ఆయన్ని జాగ్రత్తగా ఎత్తుకొచ్చి ఆయన్ని జాతీయ జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడిగా నియమించారనమాట. ఇప్పుడు ఈ కోనింటి పవన్ కళ్యాణ్, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి ఉంటే అక్కడికి వెళ్ళి పోటీ చేయడానికి సిద్ధపడుతున్నట్టు సమాచారం. అలాగని వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ ఇక ఇతరత్ర మనకి కమ్యూనికేషన్ వ్యవస్థ కానీ లేదు. తీరా మోసి ఇది కూడా ఏంటంటే టూ వే కమ్యూనికేషన్ లేని వ్యవస్థ అనే అనుమానం వస్తుంది. ఏమో చూద్దాం, అంటే మరి కొత్త పార్టీ కాబట్టి ఆయనకు కూడా జనాలతో మాట్లాడటం అలవాటు అది లేక ప్రాక్టీస్ ఏమైనా చేసుకుంటారన్నారేమో కొన్నింటి పవన్ కళ్యాణ్ గారు. మనం వెయిట్ చేసి చూడాలి. ఇంతకీ ఏంటి, ఒక మ్యాసివ్ మ్యాండేట్ ఇచ్చే పని అయితే ఓటర్స్ ఎట్లా ఆలోచిస్తారంటే ఇలాంటి పిల్లి పెసర పార్టీలని వాళ్ళు అసలు పట్టించుకోరు.
అన్నీ ఆ తుఫాన్లో కొట్టుకుపోతాయి. బట్ ఈసారి చాలా డెసిసివ్ మ్యాండేట్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు, దురాగతపు, అరాచకపు, దౌష్ట్యపు, దౌర్జన్యపు పా పాశవిక పాలన మీద జనసేన, పవర్ స్టార్ జనసేన, తెలుగుదేశం ఉమ్మడిగా పోరాటానికి సిద్ధమయ్యాయి, సమరశంఖం పూరించాయి. పొత్తు విషయం కూడా ప్రకటించేశారు. భావోద్వేగానికి గురైన పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ పొత్తు విషయం ప్రకటించేశారు. సరే, ఆ పొత్తు ధర్మం తెలుగుదేశం పార్టీ ఎంతవరకు పాటిస్తుందనే దాని మీద ఎవరి అనుమానాలు వాళ్ళకున్నాయి, అది వేరే సబ్జెక్టు. మళ్ళీ వద్దాం, దీంట్లోనే మళ్ళీ వద్దాం. ఇప్పుడు జాతీయ జనసేన అనే ఉపద్రవం ఏం చేయబోతోంది, ఎలాంటి చిచ్చు రేపబోతోంది అంటే, నో డౌట్ జాతీయ జనసేన అనేది ఒక ప్రాక్సీ పార్టీ టు వైఎస్ఆర్సీపీ అనే అనుమానాలు చాలా బలంగా social media లో వినిపిస్తున్నాయి. ఎందుకంటే అలాంటి సిమిలర్ నేమ్స్ తోటి పార్టీలను పెట్టి కన్ఫ్యూజ్ చేయడం అనేది మనం ఇవాళ కొత్తగా చూసింది కాదు. రెండు వేల ఎనిమిది నుంచి మనం చూడొచ్చు. పార్టీలు అలాగే ఉంటాయి, గుర్తులు కూడా అలాగే ఉంటాయి. ప్రజారాజ్యం పార్టీ రైలు ఇంజన్ గుర్తు పెడితే దాన్ని పోలిన గుర్తులతోటి వేరే పార్టీ వాళ్ళ చేత కూడా కంటెస్ట్ చేయించిన సందర్భం మనం అప్పట్లో చూసాం. సో అప్పట్లో చిరంజీవి గారిని ఎలా ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎలా ఇబ్బంది పెట్టడం కోసం అని చెప్పేసి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అంశం ఐడెంటిఫై చేశారు, చాలా పవర్ఫుల్గా తనకి అపోనెంట్ ఒక్కరే పవన్ కళ్యాణ్. సో ఆయన్ని ఇబ్బంది పెట్టాలి అంటే అదే పేరుతోటి ఇంకో పార్టీ రెడీ అయితే బాగుంటుందని ఆయన అనుకున్నారట. అనుకున్న దాని మేరకు ఆయన అంతేవాసులు ఆగ మేఘాల మీద ఈ పార్టీని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర నిర్వాచన సదనంలో రిజిస్టర్ చేయించేయటం, దానికి జాతీయ అధ్యక్షులుగా నాగేశ్వరరావు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన కోనింటి పవన్ కళ్యాణ్ గారిని నియమిస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. ఆ రెండు నియామక పత్రాలకు సంబంధించినవి కూడా మనం పక్క విండోస్లో చూడొచ్చు, మొత్తం దాంట్లో సమగ్రంగా సమాచారం చూడొచ్చు. ఒకటి. రెండోది, వాళ్ళకి జాతీయ జనసేనకి బకెట్ గుర్తు. ఈ బకెట్ గుర్తు ఏంటయ్యా అంటే గ్లాసును కాస్త చిన్న చేసి చూస్తే ఈవీఎంస్లో గ్లాస్ లాగా కనపడే ప్రమాదం ఉంది. అట్లా చాలా జాగ్రత్తగా నాగ్గా ఎన్నుకున్నారు వాళ్ళు. అంటే ఫ్రీ సింబల్స్లో ఉంది కాబట్టి వాళ్ళు అది ఆప్ట్ చేశారు. సో సో గ్లాస్కి సిమిలర్గా ఉండేది ఎలాగా అంటే కారుకు సిమిలర్గా రోడ్ రోలర్ ఉందని మొన్నటికి మొన్న కేసీఆర్ గారు ఎలాగా మొత్తుకున్నారో వాళ్ళ పార్టీ భారత రాష్ట్ర సమితి, ఇప్పుడు జనసేనకు కూడా అలాంటి చిక్కు తీసుకొద్దామని ఒక ప్రయత్నం చేస్తున్నారు. సరే, నూట డెబ్బై ఐదులో కనీసం జనసేన డెబ్బై స్థానాలు, మనందరం కోరుకుంటున్నది డెబ్బై స్థానాలు. తెలుగుదేశం ఎన్ని ఇస్తుందో తెలియదో, ఎన్ని ఇస్తుందో ఏంటో మనకి తెలియదు, కానీ ఆయన హరిరామ జోగయ్య గారు అడుగుతున్నది అరవై సీట్లు. అంటే అక్కడ మనందరం కోరుకుంటున్నది అంటే జనసేన అభిమానులు కార్యకర్తలు డెబ్బై సీట్లు పోటీ చేయాలని కోరుకుంటున్నారు. అంటే అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీలో రేపు పొద్దున బీజేపీ వచ్చి జతకట్టినా సరే ఒక ఎనభై తెలుగుదేశం, ఒక డెబ్భై జనసేన పోటీ చేసినా మిగిలిన వాటిలో పాతిక సీట్లలో బీజేపీ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని. సరే, ఇవన్నీ ఏంటంటే బీజేపీ కలిసి వస్తే సంగతి, if and buts ఉంటాయి దీంట్లో చాలా. సరే, పోనీ డెబ్బై కాబట్టి అరవై, అరవై కాబట్టి యాభై, యాభై కాబట్టి నలభై, నలభై కాబట్టి ముప్పై. జనసేన దేంట్లో ఈ నెంబర్లో దేనికి ఎక్కడ లాక్ చేసిందో మనకి తెలియదు. వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు పండగ తర్వాత, సంక్రాంతి తర్వాత. Let's hope so. So ఈ లోపల ఏంటంటే కార్యకర్తల్ని, క్యాడర్స్ని, జ janasenani ప్రిపేర్ చేస్తున్నారు. మనం కొంచెం త్యాగాలకు సిద్ధపడాలి, మనం రాజ్యాధికారంలోనే ఉంటాం కానీ పవర్ షేరింగ్ అనే కాన్సెప్ట్ ఉండకపోవచ్చు అనేది ఏమన్నా సైలెంట్గా ఇంజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారో మనకు తెలియదు. ఎందుకంటే లో ఆయన లోకేష్ గారు, ఆయన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు యోగాల నుంచి వెళ్ళొచ్చిన తర్వాత బాగా జోష్ పెరిగింది. ఆయన అమాంతం స్వరం పెంచేసి ఒక మాట స్పష్టంగా చెప్పారు, అంబిగ్యూటీ ఏం లేదు ఇందులో, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, సమర్థుడు, నిజాయితీపరుడు, సీనియర్ మోస్ట్ పాలిటీషియన్, దేశం మొత్తం గర్వించదగ్గ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే, అనుభవజ్ఞుడు ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. అందువల్ల ఆయనే సీఎం అని పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్పారట. చెప్పుండొచ్చు, ఆయన సమర్థుడు, అనుభవజ్ఞుడు అనే విషయం చెప్పుండొచ్చు. బట్ ఆయనే సీఎం అనే మాట మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా చెప్పారేమో మనకు తెలియదు. ఒకవేళ లోకేష్ గారు చెప్పినట్టు వారు ఆంతరంగిక సంభాషణలు ఎక్కడన్నా చెప్పారేమో వారికి మనకు తెలియదు. తెలియని దాని గురించి మనం మాట్లాడటం అనవసరం. సరే, ఆయన క్రియేట్ చేసిన కన్ఫ్యూజన్ కారణంగా ఇప్పుడు జన సైనికులు రగిలిపోతున్నారు. ఏది మళ్ళీ ఇలా పల్లకి మోసే కార్యక్రమాలు ఏంటి, మళ్ళీ రెండు వేల ఎనిమిది నుంచి మోస్తున్నాం అంటే ప్రజారాజ్యంగా ఉన్నప్పటి నుంచి, మరి అప్పుడు ఐదేళ్ళు, ఇప్పుడు పదేళ్ళు కలిపితే పదిహేను ఏళ్ళ అనుభవం ఉంది. ఆయనకన్నా అనుభవం లోకేష్ గారికి ఉందంటే వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే లోకేష్ గారు ఒక జాతీయ పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి. ఇది జనసేన అనేది ఒక ప్రాంతీయ పార్టీ, అందులో ఉప ప్రాంతీయ పార్టీ. తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఎక్కువ ప్రజెన్స్ కలిగింది కాబట్టి ఉప ప్రాంతీయ పార్టీగానే మనం దీన్ని చూడాలని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు అంటుంటారు. సరే, వాళ్ళు రకరకాలు అంటుంటారు, అన్నీ మనం పట్టించుకోవాలి ఏం కానీ మొత్తానికి ఏంటి, ఇప్పుడు ఆ ఉప ప్రాంతీయ పార్టీకి పదిహేను ఇరవై కన్నా ఇచ్చి ప్రయోజనం పెద్దగా, ఆ పదిహేను ఇరవై ఇచ్చినా పెద్దగా ప్రయోజనం ఉండదు, వాళ్ళు నెగ్గుకు రాలేరేమో అనేది లోకేష్ గారు ఆయన పిల్ల కోటరికి ఉన్న సందేహం, అనుమానం, డౌటు. సరే, ఈ మూడు కారణంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తెస్తున్నప్పటికీ ఆయన చాలా ఉదారంగా నో నో నో, మనకు ఆయన మిత్రుడు, మనం కష్టకాలంలో వచ్చి ఉన్నప్పుడు వచ్చి ఆదుకొని బాసటగా నిలబడ్డాడు, నైతికంగా మద్దతు ఇచ్చాడు, అటువంటి మిత్రుడితోటి మనం పంచాయతీ పెట్టుకోవటం ఏంటి, ఈ పదిహేను ఇరవై అయితే నేను అంగీకరించను, కనీసం పాతికైనా ఇద్దామనేది ఆయన సంకల్పం. అలాగే పార్లమెంటు కూడా ఒకటో రెండో ఇద్దామని కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేసుకున్నారు. సో ఈ డెసిషన్ కారణంగా దా లోకేష్ గారు మనస్తాపానికి గురయ్యారట. మళ్ళీ అదేంటి మనం పదిహేను అనుకుంటే మీరు పాతిక అంటున్నారు, అలాగే అసలు ఏమొద్దనుకుంటే రెండు పార్లమెంట్ సీట్లు అంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. కానీ పులి మీద పుట్రలాగా ఈ జాతీయ జనసేన ఒకటి పుట్టుకొచ్చింది కోనింటి పవన్ కళ్యాణ్ గారి రూపంలో. సరే, కోనింటి పవన్ కళ్యాణ్ దానికి అధ్యక్షుడు, ఆయన ఆయన స్టీరింగ్ ఆయన చేతిలో స్టీరింగ్ ఉందా, నాగేశ్వరరావు గారు జాతీయ అధ్యక్షులు ఆయన చేతిలో స్టీరింగ్గా ఉందో లేదో తెలియదు, కానీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి డైరెక్షన్స్ వెళ్తున్నాయనేది జనసేన తెలుగుదేశం నాయకుల అభియోగం. సరే, తెలుగుదేశానికంటే రెడీగా వైసీపీ మీద ఇంత బండేయటానికి ఎప్పుడు బకెట్లో బురద రెడీగా చేసి పెట్టుకుంటారు, టక్కున వేసారు. అది పవన్ కళ్యాణ్ టికెట్ అని తెలుగుదేశంలో నాయకులు కూడా ఈ పార్టీ పెట్టించుండే అవకాశాలు లేకపోలేదు, దాన్ని మనం డిస్మిస్ చేయలేం. అలాగని వైసీపీ పాత్రని మనం రూల్ అవుట్ చేయలేం. సో రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి, లేకపోతే ఇద్దరు కూడా ఉండి ఉండొచ్చు. ఏమన్నా కొట్లాట ఉంటే రాజకీయంగా అయితే వైసీపీ, లేకపోతే టీడీపీ. మధ్యలో ఈయనెవరండి, ఎనభై ఎనిమిది శాతం తాడిత పీడిత శ్రామిక బడుగు బలహీన వర్గాలు విస్మృత విసర్జిత సామాజిక వర్గాల ప్రతినిధిగా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఈ నెట్టి పరిస్థితుల్లో మనం అనుమతించకూడదు. ఒక ఐదేళ్ళు అయితే వైసీపీ ఉండాలి, లేకపోతే టీడీపీ ఉండాలి, లేకపోతే వైస్ వెర్సా ఉండాలి. మధ్యలో ఈ థర్డ్ ఆల్టర్నేటివ్స్ మనం అంగీకరించకూడదు. కాబట్టి ఆ రెండు పార్టీల్లో నాయకులే కలిసి ఉమ్మడిగా ప్రణాళిక చేసి పార్టీ పెట్టించారు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర రిజిస్టర్ చేయించారు అనేది ఒక వాదన. సరే, ఏదైతేనే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మనం ఇద్దరు పవన్ కళ్యాణ్లు, ఈ పవర్ స్టార్ ఎక్కడ పోటీ చేస్తే పవర్ స్టార్ కొణిదెల పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తే ఈ కొత్త సూపర్ స్టార్ ఈయన కూడా కే పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా ఇంక అదే స్థానం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఆయన రెండు చోట్ల చేస్తే ఈయన రెండు చోట్ల చేస్తారట. మొత్తానికి ఏంటంటే ఇది తెలుగుదేశం కన్నా కూడా కొమ్మినేటి పవన్ కళ్యాణ్, లేకపోతే కోనింటి పవన్ కళ్యాణ్, ఆయన ఇంటి పేరు కోనింటి, కోనింటి పవన్ కళ్యాణ్ కూడా ఏమన్నా సెన్సేషన్ సృష్టిస్తారేమో చూడాలి. ఎందుకంటే మీకు గుర్తుండే రెండు ఇన్సిడెంట్స్ ఇక్కడ చెప్పాలి. ఒకటి, ఎన్టీఆర్ గారి మీద కల్వకుర్తి మహబూబ్ పాత మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణలోని పాత మహబూబ్నగర్ జిల్లా కల్వకుర్తిని చిత్తరంజన్ దాస్ అని ఆయన ఒక ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు, అంటే జైంట్ కిల్లర్. అలాగే naralokesh గారి మీద జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ, ఆయన మీద ఎమ్మెల్యే మంగళగిరి ఎమ్మెల్యేగా గెలిచారు వైసీపీ నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. అలాగే మీకు జాగ్రత్తగా గుర్తుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి కంటెస్ట్ చేస్తే వాళ్ళు ఏం చేశారు, అవతల తెలుగుదేశం వాళ్ళు అదే పేరును ఇంకొక ఆయన ఫీల్డ్లో నుంచోబెట్టారు. చేస్తే ఆయన పదిహేను వందల ఓట్లేమో ఆయన తెచ్చుకున్నారు. చివరికి కరణం బలరామకృష్ణమూర్తి గారు గెలిచినట్టున్నారు మొత్తానికి. అప్పుడు ఆయన ఆయన నేను ఓడిపోవటమే మంచిదే అని చెప్పేసి ఆయన ఇవాళ చెప్పుకుంటూ వస్తున్నారు. సో అట్లా మనిషిని మనిషి పోలిన మనుషులు ఎమిగోస్ ఎలా ఉంటారో ఏడుగురు, అలాగే ఇక్కడ మరి ఈ పార్టీని పోలిన పార్టీలు పుట్టుకొస్తున్నాయి, అలాగే అదే పేరున్న అభ్యర్థులు పుట్టుకొస్తున్నారు. ఇంకా ఎన్ని వింతలు చూడాలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా వేచి చూద్దాం.